ఇక ఇంకొక వార్త ఉంది ఇక్కడ, ఇంపార్టెంట్ వార్త. ఇక Rythu Bharosa ఎగవేత అంటూ ఒక వార్త ఉంది ఇక్కడ. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో మీడియాతో మాట్లాడుతున్న హరీష్ రావు అంటూ ఒక్క పంటకే ఇగో డెబ్బై లక్షల ఎకరాలకు రైతు బంధు ఎగవేతే, ఇక రాదట రైతు బంధు. ఒక్క పంటకే నగదు సాయం ఇచ్చేందుకు సర్కారు కుతంత్రం, దీర్ఘకాలిక పంటలకు ఈసారి నగదు సాయం ఉత్తమాటే. మంత్రి తుమ్మల ప్రకటనతో ప్రభుత్వం కుట్ర బట్టబయలు. పదకొండు వందల యాభై కోట్ల సన్నవడ్ల బోనస్ నగదు వెంటనే చెల్లించాలి, కాంగ్రెస్ ను బొందబెడితేనే రైతు బంధు అంటూ ఇక్కడ ఇగో రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రకం పంటకే నగదు సాయం ఇవ్వాలని చూస్తోంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటనతో ప్రభుత్వ కుట్ర బట్టబయలైంది. దీంతో ఈసారి డెబ్బై సుమారు డెబ్బై లక్షల ఎకరాలకు దీర్ఘకాలిక పంటలకు రైతు భరోసా ఇవ్వకుండా ఎగవేసే కుతంత్రానికి సర్కారు తెరలేపింది అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఆదివారం హరీష్ రావు పర్యటించారు. అనంతరం నారాయణఖేడ్లో మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. సాగు చేసిన భూమికే రైతు భరోసా ఇస్తామన్న మంత్రి మాటల్లో ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు. ఈ లెక్కన దీర్ఘకాలిక పంటలైన పత్తి, కంది, చెరుకు, పసుపు, పండ్ల తోటల తదితర పంటలు సాగు చేస్తున్న వారికి రైతు భరోసా రాదని తేలిందని చెప్పారు. అయితే ఇప్పటికే ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకసారి అరకొరగా రైతు భరోసా ఇవ్వగా మరోసారి పూర్తిగా ఎగ్గొట్టిందని తెలిపారు. ఈసారి డెబ్బై లక్షల ఎకరాల్లో సాగైన దీర్ఘకాలిక పంటలకు నగదు ఎగవేసే ప్రయత్నం చేస్తుందని ధ్వజమెత్తారు. గత కేసీఆర్ ప్రభుత్వం పదకొండు దఫాలు రెండు పంటలకు అదనుగా రైతు బంధు సాయం ఇచ్చిందని చెప్పారు. తాము మూడు పంటలకు రైతు బంధు ఇస్తామని గత అసెంబ్లీ ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చి ఇప్పుడు ఒక్క పంటకే కుదించే కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. సోయా, మక్కా పంటలను కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు వేస్తామని చెప్పిన ప్రభుత్వం నలభై ఎనిమిది రోజులైనా ఇవ్వని ఇగో పరిస్థితి నెలకొందని తెలిపారు. అయితే కొనుగోలు కేంద్రాల్లో అమ్మకానికి తెచ్చిన సోయా పంటను కొనుగోలు చేయకుండా వెనక్కి పంపుతున్నారని తెలిపారు. గత యాసంగిలో కొనుగోలు చేసిన సన్నవడ్ల బోనస్ను ఇప్పటి వరకు రైతులకు చెల్లించలేదని, పదకొండు వందల యాభై కోట్ల సన్నవడ్ల బోనస్ను వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇవి పడుతున్నాయి, కొంతమందికి కొంతమందికి క్రెడిట్ అవుతా ఉన్నాయి, ఇంకా కావాల్సి ఉంది, చాలా మందికి పెండింగ్ ఉన్నాయి. అందుకోసానికే హరీష్ రావు అడుగుతున్నట్టుగా కనిపిస్తా ఉంది. అయితే రైతు భరోసా, రుణమాఫీ, సన్నవడ్ల బోనస్, రైతు బీమా ఏ పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఒక నిర్దిష్టమైన విధానం ఏది రేవంత్ ప్రభుత్వానికి లేకుండా పోయిందని మండిపడ్డారు. త్వరలో ప్రాజెక్టుల కోసం పాదయాత్ర, సంగారెడ్డి జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టుల నిర్మాణాలను రేవంత్ ప్రభుత్వం నిలిపేసింది. సత్వరమే ఆ ప్రాజెక్టుల పనులను ప్రారంభించాలి, లేదంటే ఆ రెండు ప్రాజెక్టుల కోసం త్వరలో తాను పాదయాత్ర చేపడతానని హరీష్ రావు వెల్లడించారు. నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఎనిమిది కొత్త చెరువులను మంజూరు చేసి భూసేకరణ పూర్తి చేసినప్పటికీ అయితే ఆ ప్రభు ఈ ప్రభుత్వం పనులు చేపట్టడం లేదని తెలిపారు. అయితే సంగారెడ్డి జిల్లాపై ఎందుకు చిన్నచూపు ప్రదర్శిస్తున్నారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నారాయణఖేడ్ మండలం అనంతసాగర్ మండల కేంద్రమైన సిర్గాపూర్లో నిర్వహించిన మల్లన్న జాతర ఉత్సవాలు హరీష్ రావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. సమావేశంలో జిల్లా నాయకులు మల్కాపురం శివకుమార్, మఠం భిక్షపతి, శ్రీకాంత్ గౌడ్, మొయినా మొయిద్ ఖాన్ తదితరులు ఉన్నారంటూ ఇక్కడ ఈ వార్త. ఈ వార్త ఏంటంటే ముచ్చట హరీష్ రావు ఏం చెప్తున్నారంటే, మేము ఉన్నప్పుడు పదకొండు దఫాలుగా బ్రహ్మాండంగా వేసిన రైతు బంధు ఇప్పుడు వేస్తలేరు, సరిగా వేస్తలేరు. రైతు భరోసా పేరు మీద వేస్తామని చెప్పి పదిహేను వేలని పెంచుతామని చెప్పి పెంచకుండా పన్నెండు వేలకు కుదించి, పైగా అది కూడా సరిగా వేయట్లేదు.
సో అలాంటప్పుడు అలాంటప్పుడు మరి ఈ ప్రభుత్వాన్ని ఎట్లా నమ్మమంటారు, ఈ ఎన్నికలల్లో ఎట్లా ఓటేయమంటారు అనేది తన భావన లెక్కకైతే. నిజంగానే ఒకనాడు రేవంత్ రెడ్డి అదే చెప్పిండు, మేమేం దివానాగాలమా, రైతు బంధు ఎందుకు ఎగబెడతామన్నారు. మరి ఎందుకు ఇప్పటిదాకా వస్తలేదు? మూడు పంటలకు కూడా ఇయ్యమని చెప్తుంది కదా కేసీఆర్, రెండే పంటలకు ఇస్తుండు, కొన్ని చోట్ల మూడు పంటలు పండిస్తారు, మరి వాళ్ళకి మూడు పంటలకు కూడా ఇవ్వాలి కదా అని అన్న మీరు ఒక్క పంటకు కూడా కరెక్ట్గా ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రశ్నిస్తారు కదా, ఖచ్చితంగా అడుగుతారు కదా. అదే ఇప్పుడు ఉన్నది. అందుకోసానికే ఎట్టి పరిస్థితులల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలల్లో ప్రభుత్వానికి కొంత వ్యతిరేకత వచ్చిందని తెలిస్తే వాళ్ళు సుధరాయిస్తారు, సెట్ అవుతారు, సెట్ అయ్యి మిగిలిన మూడేళ్ల కాలం పాటు కూడా కరెక్ట్గా పడతాయి అన్నీ అని చెప్పి అనుకుంటా ఉన్నారు. కానీ మళ్ళా గెలిచిన వాళ్ళంతా పోయి ఆ పార్టీలో చేరడం లేదు, మనం గెలిపించినోడు ఇన్నడే ఉంటాడన్న నమ్మకము లేదు. ఇట్లా కూడా జరుగుతాయి కొన్నిసార్లు. అందుకే రైతులకు ఇచ్చే రైతు బంధుని పర్ఫెక్ట్గా ఇవ్వడమే నిజంగా మంచిది. ఇవ్వకపోతే దాని సంగతి ఏందో చూపిస్తారు. ఇప్పుడు కాకుండా ఇరవై ఎనిమిది ఎన్నికలలో ఏం చూపెట్టాలో చూపిస్తారు, ఎట్లా దేంతో సమాధానం చెప్పాలో దాంతో చెప్తారని చెప్పి ఇక్కడ ప్రతిపక్షాలు అంటా ఉన్నాయి.